హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనందరికీ ఇష్టమైన శ్రావణ మాసంలో రెండో శుక్రవారం కూడా రానే వచ్చిందండి. నేనైతే పూజ చేసుకున్నాను, వ్రతం ఇంకా చేసుకోలేదు, మూడో వారం చేసుకుంటానండి. మామూలుగా పూజ చేసుకున్నాను. అమ్మవారికి అయితే పళ్ళు, 3 రకాల పళ్ళు, పంచామృతం సమర్పించుకుంటున్నానండి. శ్రావణ మాసం తెలుగు సంవత్సరంలో 5వ నెల శ్రావణ శుక్రవారం నాడు ఆంధ్ర తెలంగాణలో లేడీసు వ్రతాలు చేసుకుంటారు. శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ మాసంలోనే మంగళవారం నాడు మంగళగౌరి వ్రతం కూడా చేసుకుని ఆనందిస్తారు. ఈ సంవత్సరం అయితే శ్రావణ మాసం శుక్రవారంతోనే స్టార్ట్ అయిందండి. 5 శుక్రవారాలు వచ్చాయండి. వ్రతం చేసుకున్న తర్వాత ఎవరికి ఉన్నంతలో అంత ముత్తైదువులను పిలుచుకొని తాంబూలాలు వాయినాలు అందించుకుంటారండి. ఆడవారందరూ పాదాలకు పసుపు, నుదుట కుంకుమ, చేతులకు గోరింటాకు, నిండుగా గాజులు, కంటికి కాటుక, తలలో పూలు ధరించి నోములు వ్రతాలు చేసుకుంటూ ఉంటారండి. ఆడవారందరూ ఒకరికొకరు తాంబూలాలు వాయినాలు అందించుకోవడం, పుచ్చుకోవడానికి చాలా ఆనందపడతారండి. శ్రవణ మాసంలో మంగళవారం నాడు మంగళగౌరి పూజ చేస్తారు. పెళ్ళైన ఆడవారు తమ భర్త ఆరోగ్యంగా ఇంకా సురక్షితంగా ఉండడానికి పూజ చేస్తారు. పెళ్ళి కావలసిన ఆడపిల్లలైతే తమకు మంచి భర్త దొరకాలని పూజ చేస్తారు. అందరికీ రెండో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. ఈ పాటికే కొంతమంది మొదటి శుక్రవారం, కొంతమంది రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకునే ఉంటారు. నేనైతే మూడో శుక్రవారం చేసుకుంటున్నానండి. అమ్మవారి ఆశీస్సులు మీ మీద, నా మీద, మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. అందరికీ బాయ్ అండి.